గడులన్నీ జరిగిన గాలి గడు కంతా ఎదిగాడు ఎప్పుడెప్పుడూస్తున్న మన ప్రియటమ ముఖ్యమంత్రి మనందరి ఆశా జ్యోతి బుకెంగ బడుగు బలిదరార్యాన ఎస్సీ ఎస్టీ బీసీ మరియానవరారా ఆశా జ్యోతి మన ప్రియతమ నాయకులు రేల్తన్న గారి చేసారు గత్య చప్పలతో సలాం కర్ గత్య గత్య చప్పలతో సలాం కర్ ఎక్కువ సమయం నిలక ఇప్పుడు మన అభ్యర్థి కరేష్ గారు మాట్లాడాల్సి వస్తుంది పెద్దలు గౌరవనీయులు మనందరి ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి రేవేంద్ర అన్న గారికి డిస్టిక్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ యాదవ్ అన్న గారికి మీద పెద్దలందరికీ విచ్చేసిన మా అమ్మలకి అక్కలకి చెల్లెలకి అన్నలకి తమ్ముళ్ళకి కాంగ్రెస్ కార్యకర్తలకి నాయకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం మన మీద ప్రేమతో ఈరోజు మరొకసారి మన ముందుకు మన ముఖ్యమంత్రి గారు వచ్చారు మనకందరికీ తెలుసు మన కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్ కానీ ఆర్మీ ల్యాండ్ కానీ ఎక్స్టెండ్ చేయాలంటే అంత ఆశామాషి కాదు వంద రోజులలోనే తక్కువ సమయంలోనే ప్రజలందరూ ట్రాఫిక్ సమస్యలతో బాధపడుతున్నారు సమస్యలు పరిష్కరించడానికి వంద రోజులలోనే ఆర్మీ వాళ్ళని కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్ ఎక్స్టెండ్ చేసి ఎలివేటెడ్ కారిడార్ కి శంకుస్థాపన చేసిన ఘనత మన పిత ముఖ్యమంత్రి గారిదే ఏ విధంగా అయితే ట్రాఫిక్ సమస్యల గురించి కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్ ఆర్మీ ఎక్స్చేంజ్ చేశారు అదే మాదిరిగా మనము మన మన ప్రజలందరూ ఎవరైతే కంటోన్మెంట్ ల్యాండ్ డిఫెన్స్ ల్యాండ్ ఏవియేషన్ ల్యాండ్ ఉన్నవన్న ల్యాండ్ కూడా ఎక్స్చేంజ్ చేసి మీకు పట్టాలు ఇచ్చే హామీ మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చేస్తారని సభాముఖంగా మేమందరం నమ్ముతున్నాం వారు మన ఎంపీగా ఉండే మన స్థానిక సమస్యలన్నీ తెలుసు మన పరిస్థితులందరూ తెలుసు మనకి ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు ఎందుకంటే మన ఎంపీ గారే మన ముఖ్యమంత్రి గారు మనకు ప్రజాపాలన అందిస్తున్నారు గతంలో ఎప్పుడు కూడా ఒక సీఎం ని చూడడం అంటే టీవీ వాళ్ళని చూస్తుండే పేపర్ వాళ్ళని చూస్తుండే మంత్రిని వెళ్ళడం కానీ ఎమ్మెల్యేలు ఘనంగా కలవడం కానీ అసాధ్యం ఉండే ఈ రోజు మన కంటోన్మెంట్ నుంచి చిన్న చిన్న నాయకుల నుంచి స్థానిక ప్రజలందరూ ఎవరైనా ఈజీగా గెలవగలుగుతారు ఎవరితోటైనా మాట్లాడగలే సీఎం అంటే అది ఎవరు మన ముఖ్యమంత్రి ఏమండననే నాయకుడు అంటే ఎలా ఉండాలి మన ముఖ్యమంత్రి లాగా ఉండాలి మనకు ఎన్నో సంవత్సరాల నుంచి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ మన ముఖ్యమంత్రి గారికి తెలుసు నేను కూడా వారికి తెలిసినా కూడా ప్రజల పక్షం నుంచి అన్నా ఇలా నీల కష్టం ఉంది నీల కష్టం తీర్చడానికి మీరు గురించి మీరు కృషి చేస్తారు పట్టాల గురించి మీరు కూడా హెల్ప్ చేస్తారు ముఖ్యంగా కంటోన్మెంట్ జోన్ ని చేస్తే సర్వ రోగ నివారణ అవుతుందన్నా మీతో సాధ్యం అవుతుంది మరి ఎవరితో సాధ్యం కాదు మిగతా విషయాలని పెద్దలు మాట్లాడుతూ అందరికీ ధన్యవాదం ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి సునీతమ్మ గారిని మాట్లాల్సిన కొత్తరాను గౌరవనీయులైన మన పేదల పెనిది మన గౌరవ రేవంత్ అన్న గారికి క్యాండిడేట్ గణేష్ గారికి మన మాజీ మంత్రి ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ మైనంపల్లి మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు గారికి ఇక్కడ ఉన్న వెన్నే వెన్నెల గారికి అయుఫ్ ఖాన్ గారికి సంజీవ్ రెడ్డి గారికి ఇక్కడ వేదిక పైన పెద్దలందరికీ ఇక్కడున్న నాతోటి మహిళా సేదర్ సీనియర్ నాయకులకు కార్యకర్తలకి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ జనాలు చాలా ఆదరణ ఉంది ఈ గెలుపుతోనే ఈ జనాలతోనే మన గెలుపు సాధ్యమైందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనా బ్రహ్మ పడుతున్నారు ఎక్కడ చూసినా మనకి మన పార్టీలోకి వస్తున్నారు గత ప్రభుత్వంలో మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఇవ్వలేరు దళిత బండి ఇస్తాను ఇవ్వలేరు ఎవరికి ఇచ్చిందో తెలుసా ఉన్న ఉన్నోళ్ళకి పెద్ద పెద్ద బిల్డింగ్ ఉన్నోళ్ళకి పెద్ద పెద్ద కార్లు ఉన్నోళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు మన గౌరవ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పేదోళ్ళకి ప్రతి పేదవాడికి వచ్చే విధంగా కృషి చేస్తారు ఎందుకంటే మన ఎంపీ ఎలక్షన్ లో మెజార్టీ ఇస్తే పదివేల వేల ఇస్తామన్నారు లేకపోతే మనకి నాలుగు వేల ఇల్లులే వస్తాయి కాబట్టి మన మెజార్టీ ఇచ్చి పదివేల వేల ఇల్లు ఇచ్చి ప్రతి ఒక్క పేదవాడికి అందే విధంగా కృషి చేద్దాం ఎందుకంటే మనకి చాలా సమస్యలు ఉన్నాయి ఈ కంటైన్మెంట్ లో అన్నా ఇక్కడ సమస్యలు నీళ్లు లేవు పట్ట సమస్యలు కూడా మీకు ఉన్నాయి మీకు అన్ని తెలిసినవే కానీ ఇప్పుడు చెప్పే టైం లేదు కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న పది పదిహేను నిమిషాలు మాట్లాడికే టైం ఉంది ఇంకా టైం సరిపోదు కాబట్టి ఇక్కడ సమస్యలన్నీ నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి ప్రతి ఒక్కటి తెలియజేసి నేను అభివృద్ధిలో మీకు ఐదు సంవత్సరాలు అండగా ఉంటా ఆయన నన్ను నమ్మి ఇక్కడ పంపించినందుకు నేను ఆయన నమ్మకాన్ని అమ్ము చేయకుండా మీ నమ్మకాన్ని అమ్ము చేయకుండా తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్ లాగా ఐదు సంవత్సరాలు మీకు ఉంటారని మాటిస్తున్నా మన ముఖ్యమంత్రి గారు ఫండ్ తీసుకొచ్చి ఇంకా డెవలప్ తీసుకొచ్చి ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పెద్ద ఎత్తున నేను కూడా నిధులు తీసుకొచ్చి మీకు అండగా ఉండి ఈ ప్రాంతాన్ని కంటోన్మెంట్లో లో ఉన్న సమస్యలన్నీ పెద్ద పెద్ద ఫండ్స్ తీసుకొచ్చి మనం తీసుకొచ్చు అభివృద్ధి చెందుతాము లేకపోతే మళ్ళీ పది సంవత్సరాలు వెనుకబడిపోతాం కాబట్టి అందరూ ఎవరైనా చెప్పినా ఆ బీజేపీ వాళ్ళు మీకు గెలిస్తే అపాయింట్మెంట్స్ తోనే సరిపోతారు తప్ప ప్రజల ఉండరు కాబట్టి ఎవరైనా చెప్పినా వినకుండా మీరు మాత్రం కాంగ్రెస్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటిని హస్తం గుర్తు కోటేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్ ఇప్పుడు నాలుగు బీసీపీ ముఖ్యంగా ఒక యాదవ కుటుంబంలో పుట్టిన నాకు ఇంత చిన్న వయసులో రాజ్యసభకు పంపించిందంటే ఎప్పుడు కూడా నేను తీర్చుకోవాలని ఈ వేదికలు తెలియజేస్తూ మనందరి ప్రియతమ నాయకుడు ముఖ్యంగా బీసీ ఆశా జ్యోతి అన్న రేవంత్ గారి మాత్రం శ్రీమతి సోనియా గాంధీ శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు శ్రీ రాహుల్ గాంధీ గారు కంటోన్మెంట్ ఉప ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీ గణేష్ ను అభ్యర్థిగా నిర్ణయించి అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజుగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సోదరీమణి సునీత పట్నం మహేందర్ రెడ్డి గారిని ఈ ఎన్నికల బరిలో దించుతే ఒక పక్కన శ్రీ గణేష్ను ఇంకొక పక్కన పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని ఈ ఎన్నికల్లో ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వేలాలుగా విచ్చేసిన మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా మొదట మన కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకుందాం ప్రధానంగా కంటోన్మెంట్ ఉండడం వల్ల మన ఇంటి పన్నులు కానీ మన ఇంటికి అనుమతులు కానీ మనకు రావాల్సిన నల్ల నీళ్లు కానీ మన కరెంటు సమస్యలు కానీ మన బస్తీల విషయంలో కానీ కంటోన్మెంట్ ప్రాంతంలో పేదలు కంటోన్మెంట్ భూమిలో ప్రభుత్వ భూమిలో చాలా సంవత్సరాల కింద ఇంట్లో నిర్మించుకుంటే వాళ్ళు కంటోన్మెంట్ భూమిని ఆక్రమించుకున్నారని చెప్పి వాళ్ళకు ఓటు హక్కు కూడా తీసేసి ఇవాళ వాళ్ళకున్న అన్ని హక్కులను కాల రాసింది ఇవాళ మనం హైదరాబాద్లో ఉన్నాం అన్నట్టే కానీ మనం ద్వితీయ శ్రేణి పౌరులుగా బతుకుతున్నాం హైదరాబాద్ మొత్తం నీళ్లకు ఒక ధర ఉంటే మన కంటోన్మెంట్లో నీళ్ళకు కూడా ఎక్కువ ధరలు వసూలు చేస్తారు అదే విధంగా మన ఇంటి అనుమతి పోతే కంటోన్మెంట్ బోర్డు నానా తిప్పలు పెట్టి ఒక ఫ్లోర్ మీద ఇంకో ఫ్లోర్ కట్టుకోవాలంటే ఇవాళ అనుమతులు ఇచ్చే పరిస్థితి లేదు అదేవిధంగా రాత్రి అయితే వాళ్ళు రోడ్లు మూపిస్తే ఇవాళ రోడ్ల కోసం రోజు వాళ్ళతో పంచాయతీ చేయాల్సిందే వాళ్ళు ఉన్న బలంగా రోడ్లు మూడిస్తే పిల్లల్ని బడి దగ్గర ఇడిచిపెట్టాలంటే చుట్టూతో తిరిగి రావాలంటే సగం పూట స్కూల్ అయిపోయే పరిస్థితి ఉన్నది అదేవిధంగా అటు కరీంనగర్ వైపు కానీ ఇటువైపు కానీ రోడ్ల సమస్య కొన్ని ఏండ్ల నుంచి పట్టి పీడిస్తుంటే నేను ముఖ్యమంత్రి అయిన వెంబడే ఢిల్లీకి వెళ్ళి ఆర్మీ అధికారులతో కూర్చొని అక్కడ ఉన్న ప్రభుత్వ పెద్దలందరినీ కలిసి ఇవాళ ఎలివేటెడ్ కారిడార్ల అనుమతులు తీసుకొచ్చి వంద రోజుల్లోనే ఇవాళ మన పనులను ప్రారంభించిన మన ప్రాంతానికి హాస్పిటల్ లేకుండే కోవిడ్ వచ్చినప్పుడు ఎక్కడ వాళ్ళో తెలియదు నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆనాడు బ్రిటిషోళ్ళ కాలంలో మొదలుపెట్టిన బొల్లారం హాస్పిటల్ని పది కోట్ల రూపాయలు సొంతంగా వివిధ కంపెనీల ద్వారా సేకరించి ఇవాళ బొల్లారం హాస్పిటల్ కూడా మనం ప్రారంభించి పేదోళ్ళకి ఇవాళ సేవలు అందిస్తున్నాం కానీ మన సమస్యలు పరిష్కారం కాలే అందుకే మిత్రులారా ఇవాళ మీకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది పేదోళ్ళ పాలన వచ్చింది పదేళ్ళు పేదోళ్ళ పాలననే ఉంటది మీ పేదలకు ఇండ్లు కట్టాలన్నా మీ తాగునీటి సమస్య తీరాలన్నా మీ ఇంటి అనుమతులకు అడ్డగోలుగా మీ దగ్గర జరుగుతున్న వసూళ్లు ఆగాలన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్లు గెలవాలి ఎందుకంటే ఈ ప్రాంతాన్ని హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కలిపితే తప్ప మీ సమస్య పరిష్కారం కాదు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఐదేళ్ళు మీ అభిమానంతో మీరు ఎంపీగా గెలిపిస్తే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రశ్నించే గొంతుకని మీ సమస్యల మీద కొట్లాడిన అయినా మీ సమస్యలు పూర్తిగా పరిష్కారం కాలే ఈరోజు మీ ఆశీర్వాదంతో ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఐదు మాసాలైంది రాబోయే పదేళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మరి నేను మిమ్మల్ని అడుగుతున్నా మీ సమస్యలు తెలిసినోడు మీ బస్తీలో ఉండేటోడు ఎప్పుడు మీకు అందుబాటులో ఉండేటోడు శ్రీ గణేష్యాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ఎన్నికల్లో దిగాడు అందుకే మీ సమస్యలు తెలిసినోడు సమస్యలు తీసుకొని వస్తే వాటిని పరిష్కరించే బాధ్యత ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా పెద్దలు చెప్పిండ్రు అడగంది అమ్మాయినా అన్నం పెట్టేదని మరి మీ సమస్యలు మీ తరఫున బాజాబుతో నా దగ్గరకు వచ్చి అర్ధరాత్రి పూటైనా మా కంటోన్మెంట్ సమస్యలు ఇవి ఉన్నాయి అన్న మాకి చేయని అడిగే ఎమ్మెల్యే లేకపోతే మీ సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది మీ సమస్యలు పరిష్కరించగలిగిన శక్తి కాంగ్రెస్ పార్టీకే ఉంది అందుకే ఇవాళ మా అక్కల్ని మా పెద్దమ్మల్ని ఇవాళ నేను స్పష్టంగా అడుగుతున్నా మా కమ్యూనిస్టు సోదరుల్ని ఇవాళ మద్దతు చేయడానికి వచ్చిన మా సోదరులను కూడా నేను అడుగుతున్నా ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం కావాలి అంటే శ్రీ గణేష్ కంటోన్మెంట్ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా గెలవాలి అప్పుడే మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటారు గణేష్ గెలిస్తే మీకు బోనస్గా గా మైనంపల్లి హనుమంతరావు గారు మీకు అందుబాటులో ఉండి సేవలు చేస్తాడు జిల్లా పార్టీ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ఈ కంటోన్మెంట్ కు ప్రత్యేకంగా ఎంపీ నిధులు ఇచ్చి ఢిల్లీలో మీ సమస్యల మీద కొట్లాడి ఇవాళ మీకోసం పనిచేస్తాడు వీలే కాదు పట్నం మహేందర్ రెడ్డి గతంలో మంత్రిగా చేసిండు ఇవాళ ఎమ్మెల్సీ ఉన్నాడు చీఫ్ విప్ ఉన్నాడు ప్రభుత్వంలో మీ సమస్యలు పరిష్కరించడానికి కంటోన్మెంట్ విషయాలను సంపూర్ణంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మహేందర్ రెడ్డి గారు కూడా పనిచేస్తారు ఒక్క ఓటు వేస్తే మీకు ఇంతమంది పనిచేయడానికి అందుబాటులో ఉంటారు అదే విధంగా కంటోన్మెంట్ ప్రజలకు రెండు ఓట్లు ఉన్నాయి ఒకటి ఎమ్మెల్యే ఇంకొకటి మా అక్క సునీతమ్మకు పార్లమెంట్ ఇవాళ అందుకే రెండు ఓట్లు గుర్తు మీదనే మీరు వెయ్యాలి ఇవాళ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ మీ దగ్గరకు వస్తారు వీళ్ళేం కొత్త కాదు వీళ్ళంతా పాత వాళ్ళే అంగి మారినా రంగు మారినా పదేళ్ళ నుంచి వాళ్ళ ప్రభుత్వమే ఉంది బీఆర్ఎస్ ఇక్కడ పదేళ్ళు ఉన్నది బీజేపీ ఢిల్లీలో పదేళ్ళు ఉన్నది ఎందుకు మన రోడ్ల సమస్య పరిష్కరించలే ఎందుకు మన ఇండ్ల పట్టాల సమస్యలు పరిష్కరించలే ముప్పై వేల ఓట్లు కంటోన్మెంట్లో ఉన్నోళ్ళ పేదోళ్ళ ఓట్లు కంటోన్మెంట్ ఎన్నికలలో తొలగించి ఇవాళ పేదలకు అన్యాయం చేసారు వాళ్ళకు ఓటు హక్కు కూడా లేకుండా చేసారు నీళ్ళకు కూడా రెండంతల పైసలు వసూలు చేసిండ్రు మోడీ కేడీ కలిసి అదిగా అయ్యేలా ఈటల రాజేందర్ బిఆర్ఎస్ వాళ్ళ గురించి మాట్లాడి దండుగా అది సచ్చిన పాము దాని పని అయిపోయింది ఇక అది రద్దయిపోయిన వెయ్యి రూపాయల నోటు లాంటిది బిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ కు గతమే ఉంది కానీ బిఆర్ఎస్ కు భవిష్యత్తు లేదు కానీ ఒక మాట చెప్పదలుచుకున్న కేటీఆర్ అసలు కాంగ్రెస్ ఇచ్చిన గ్యారెంటీలు లేవు అమలు అవుతలే అని మా అక్కల్ని అడుగుతున్న అక్క ఆర్టీసీ బస్సులో పైసలు అడుగుతురా ఎక్కువ ఉచితంగానే తీసుకపోతున్నారు కదా ఐదు వందలకే సిలిండర్ వస్తుంది కదా కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు ఉచితంగానే వస్తుంది కదా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం మీరు ఏడికి పోయినా పది లక్షలు ఏదావు కానీ ఉచితమే కదా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా ఇన్ని పనులు చేసినా ఏమి ఇవ్వలేదు అంటుండ్రు కేటీఆర్ అందుకే మా కంటోన్మెంట్ అక్కల తరఫున మాట చెప్పదలుచుకున్న కేటీఆర్ కు అయ్యా నీకు సినిమా దోస్తులు కదా మంచిగా చీర కట్టుకొని బస్ ఎక్కు ఏం చేయాలి కేటీఆర్ చీర కట్టుకొని బస్సు ఎక్కువ బస్సులో కూడా టికెట్ పైసలు అడిగితే మనము మన గ్యారెంటీలు అమలు చేయనట్టు ఏం అడగకుండా ఆయనను సిద్ధిపేటను సిరిసిల్లల్లో చింతమార్కల్లో దించుతే మన గ్యారెంటీలు అమలు అయినట్టు అంతేనా మరి సవాల్ ఒప్పుకుంటే ఎప్పుడొస్తావో చెప్పు జూబ్లీ బస్ స్టాండ్ దగ్గరికి మా పిల్లలు మా సోదరులు అందరూ వస్తారు నీకు దండలేనికే పదేళ్ళు ప్రజల్ని ముంచి రాష్ట్రానికి కొల్లగొట్టి లక్ష కోట్లు దోసుకొని సిగ్గు లేకుండా వంద రోజులు కూడా కాలేదు అప్పుడే దిగిపో దిగిపో అంటున్నారు నేను అయ్య పేరు తాత పేరు చెప్పుకొని వచ్చి కుర్చీలో కూర్చోలే కొట్లాడుకుంటా నీలా కటోలం తక్కుకుంటా తక్కుకుంటా ఇక్కడికి వచ్చిన నువ్వో నీ అయ్యనో దిగవంటే దిగనీకే ఇవ్వరు లేడు అల్లా నువ్వు అనుకుంటున్నావేమో ఈపులు విమానం మొత్తం మోగుతాయి ఒకవేళ దిగవంటే మా కార్యకర్తలు ఊకుంటారు అనుకుంటున్నావా ఇక మోడీ బీఆర్ఎస్ ఈటెల రాజేందర్ ఎవరయా ఈటెల రాజేందర్ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఈటెల రాజేందర్ కేసీఆర్ వేరే వేరు కాదు ఒకటే తానుల ముక్కలు వాళ్ళిద్దరు ఒకటే పల్లెంలో తిన్నారు ఒకటే మంచంలో వండుకున్నారు వాళ్ళకు పంపకాల వల్ల పంచాయతీ వచ్చింది నాకెక్కువ నీకెక్కువ అనే పంచాయతీలా పంచాయతీలు పెట్టుకొని వాళ్ళిద్దరు రెండేళ్ళ కింద విడిపోయారు ఇక ఈటల రాజేందర్ చెప్తున్నాడు ఆయననే సత్యారి చంద్రుడు ఆయననే శ్రీరామచంద్రుడు ఆయననే సమాజాన్ని అంతా ఉద్ధరించనికొచ్చిన ఏజు ప్రభువులాకా ఇవాళ ప్రజలకు సన్నాయి నొక్కులు నొక్కుతుడు నేను అడుగుతున్న ఈటల రాజేందర్ ను కాళేశ్వరంలో లక్ష కోట్లు ఖర్చు పెట్టి వేల కోట్లు దోసుకున్నప్పుడు కేసీఆర్ నువ్వే కదా ఆర్థిక మంత్రివి నువ్వు గుడ్డిగా సంతకాలు పెట్టి వేల కోట్లు కేసీఆర్ దోసుకుంటుంటే ఈ దొంగలకు సద్దులు మోసింది నువ్వు కాదా ఈటల రాజేందర్ గారు అని నేను అడుగుతున్నా ఇదే కాదా కరోనా వచ్చినప్పుడు పేదలకు వైద్యం అందించడానికి కార్పొరేట్ కంపెనీలు రిలీఫ్ పేరు మీద వందల కోట్లు ఇస్తే అవి కూడా సంతోషరావు దిగమింగినప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఈటెల రాజేందరే ఉండే బొల్లారం దావఖాన తెరవమని వంద సార్లు మొత్తుకున్నా రాజేందర్ కుయ్యమనలే నేను పోయి ఆడ ఈడ అడుక్కొచ్చి ఆ దవాఖాన తెరిచిన మా అనుమతుల పంచాయతీ వచ్చినప్పుడు మా కంటోన్మెంట్ల పంచాయతీ వచ్చినప్పుడు నువ్వు ఒక్క రోజు కూడా మాట్లాడలే ఇవాళ ఏ మోగం పెట్టుకొని ఈటల రాజేందర్ వచ్చి ఇవాళ ఓట్లు అడుగుతుండు పదేళ్ళ నుంచి మోడీ ప్రధానమంత్రి లేడా పదేళ్ళు నువ్వు ఈడ కేసీఆర్ తో అధికారంలో లేవా అలా ఎలగబెట్టండి ఇప్పుడు కొత్తగా ఏం ఇస్తారని నేను అడుగుతున్నా అందుకే వాళ్ళని చూసినాం వీళ్ళని చూసినాం రాజేందర్ అంటుండు మోడీ గ్యారెంటీ అని మోడీ గ్యారెంటీకే వారంటీ అయిపోయిందిరా నాయన ఆ దుకాణం బంద్ అయిపోయింది ఎందుకంటే మోడీ గారు ఒకటే కంకణం కట్టుకుండు నాలుగు వందల సీట్లు ఇన్ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తాను ఇక మా సోదరులు డిసైడ్ అయ్యారు మా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు కాదు బీజేపీని రద్దు చేస్తాం మోడీని గద్దె దించుతామని ఇవాళ మా ఎస్సీ ఎస్టీ బీసీలు తయారు మా పిల్లలు చదువుకోలేదు అనుకుంటున్నావా మా పిల్లలకు అర్థమవుతలేదు అనుకుంటున్నావా ఇవాళ మా ఎస్సీ ఎస్టీ బీసీలు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు అయ్యి ఇవాళ రాజ్యం ఏలడానికి రాష్ట్రాన్ని నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లతో వాళ్ళు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు లైన్ ఇలా ఉన్న బలంగా నరేంద్ర మోడీ కుట్ర చేసి నాలుగు వందల సీట్లు గెలిస్తేనంట ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తాడంట నేను అడుగుతున్న మా సోదరులని మెడ మీద కత్తిలాక ఏలాడుతున్నా మోడీని మనం గెలిపించుకుంటామా కత్తి బంగారం అయినా గొంతు కోసుకుంటామా ఒక్కసారి ఆలోచన చేయండి చెప్పులు బంగారాన్ని అయినా నెత్తి మీద పెట్టుకొని తిరగం కదా ఇవాళ బీజేపీ వాళ్ళు కూడా ఏలాడే కత్తి లాంటి వాళ్ళు ఓటేస్తరా రిజర్వేషన్లు రద్దయిపోతాయి బీజేపీకి వాడే ప్రతి ఓటు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ల రద్దుకు పోటుగా తయారైతాయి అందుకే మీరు ఆలోచన చేయండి ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పెంచి మీ చదువుకునే పిల్లల్ని డాక్టర్లను లాయర్లను ఇంజనీర్లను చేసి పెద్ద పెద్ద ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ ప్రభుత్వంలో నిధులు మీకు పంచాలని మేము చూస్తున్నాం వాటిని ఎట్లయినా దొంగ దెబ్బది అని ఇవాళ మోడీ కుట్ర చేస్తున్నాం అందుకే అసెంబ్లీలో శ్రీ గణేష్ను ను మా అక్క సునీతమ్మని గెలిపించండి పదేళ్ళు ముఖ్యమంత్రిగా మీ గల్లీ గల్లీ తిరుగుతా మీ బస్తీలకు వస్తా మీతో కూర్చుంటాం మీ సమస్యలు తెలుసుకుంటా కంటోన్మెంట్ ప్రజల్ని ఆదుకుంటా మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా ఎందుకంటే మీ దయతోటి మీ ఆశీర్వాదంతో నేను ఎంపీనైనా నేను ప్రశ్నించే గొంతుకనే రాష్ట్రం నలుమూలలో తిరిగిన ఇలా నేను ముఖ్యమంత్రి అంటే ఈ కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదం నాకు ఉండబట్టే మీరు నన్ను గుండెలను బట్టి చూసుకొని మీ భుజాల మీద మోసిండ్రు కాబట్టి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అందుకే మీ రుణం తీసుకునే అవకాశం వచ్చింది మీ రుణం తీసుకునే బాధ్యత నేను తీసుకుంటా అందుకే గణేష్ను ఎమ్మెల్యేగా సునీతక్కను ఎంపీగా గెలిపించండి అని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇక ఒకటే మాట ఇక చూసిరు కదా పక్కన ఏముంది ఉందా కనిపిస్తుందా కనిపించిందా బీజేపీ ఏమి ఇచ్చిందని నేను అడిగితే గిది చెప్పాలి మీరు మోడీ ఏం తెచ్చిండి ఇదే చెప్పాలి సరేనా రెడీనా బీజేపీ ఏమి ఇచ్చింది మోడీ ఏం తెచ్చిండు బీజేపీ ఏమి ఇచ్చింది మోడీ ఏం తెచ్చిండు గట్టిగా నాయన ఢిల్లీలో మోడీ కినిపియాలి తినలేదు అయింది మా అక్కలే పాపం ఈటీవీ టీవీ సీరియల్ చూడకుండా వచ్చి మన కండ ఇల్లు మా పిల్లలకి ఏమైందో మరి ఏమైంది కేసీఆర్ ఆవహించలేదు అయింది అందుకే బీజేపీ ఏమిచ్చింది మోడీ ఏం నచ్చిండు బీజేపీ ఏమి ఇచ్చింది మోడీ ఏం నచ్చుండు బీజేపీ ఏమిచ్చింది మోడీ ఏం నచ్చిండు బీజేపీ ఏమిచ్చింది మోడీ ఉండొచ్చుండు మరి గాడిద గుడ్డిచ్చిన వాళ్ళకు కర్రు కాల్చి వాత పెడదామా లేదా మీరందరూ సిద్ధమేనా సిద్ధమేనా సిద్ధమే కదా మరి అక్కను లక్షతో గెలిపించాలి గణేష్ను ఇరవై వేల ఇరవై ఐదు వేలతో గెలిపించాలి రెడీనా నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి ఓకే రెడీ లక్ష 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 लक्ष लक्ष जय कांग्रेस जय कांग्रेस अस्तम गुर्द के अस्तम गुर्द के धन्यवाद मित्र అడిగే మొనగాడు వీడు భూమిన వానైతాడు వీర సాగల ధైర్యం వీడు దుంగ దూరలా వరతం పడతాడు మన రేవంత్